Hi friends, welcome back to our channel devi kethireddy. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఏంటి అంటే ఫిష్ ఫ్రై అండి. నోరూరించే చేపల ఫ్రైని మరింత రుచిగా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేపల ఫ్రైని మీరు ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటుందండి ఈ ఫిష్ ఫ్రై, చాలా బాగుంటుంది. సో చేపల ఫ్రై కోసం ఫిష్ని ఇలా మంచిగా చేపించి ఇంటికి తీసుకొచ్చాక కూడా 4-5 టైమ్స్ వాటర్తో వాష్ చేసి ఆ తర్వాత ఉప్పు అండ్ నిమ్మరసంతో క్లీన్ చేసి వాటర్ వడపోసి ఫిష్ని అయితే తీసుకున్నానండి. సో ఈ ఫిష్ వెయిట్ వచ్చేసి 1.5 కేజీ. చేపల్ని ఉప్పు అండ్ నిమ్మరసం వేసి క్లీన్ చేయడం వలన ఫిష్ నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం ఫిష్ మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం 2.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1.5 table spoon salt, 1.5 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా. ఒక నిమ్మకాయని ఇలా సగంగా కట్ చేసుకొని నిమ్మకాయ మొత్తాన్ని ఇలా రసాన్ని పిండుకోవాలండి. నిమ్మకాయలో ఉన్న పిక్కలు పడేసి రసాన్ని మాత్రమే పిండుకోవాలి. ఈ మసాలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. మసాలా కలిపేశాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. సో మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. మసాలా పేస్ట్ కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా మసాలా ముద్దని మనం ఫిషెస్కి పట్టించాలి. సో ఫిష్ లోపలికి కూడా కొంచెం మసాలా పేస్ట్ అనేది పెట్టాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది ఫిష్ ఫ్రై అయ్యాక. సో ఈ విధంగా మొత్తం మసాలా ముద్దని ఫిష్కి అప్లై చేసేసేయాలి. మసాలా అప్లై చేశాక హాఫ్ అన్ అవర్ టు 1 hour పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. 1 అవర్ తర్వాత స్టవ్ పైన లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉన్న ప్యాన్ని పెట్టుకోవాలి. 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసాక ప్యాన్ పైన మూత పెట్టుకొని ఒక 4 మినిట్స్ పాటు వేగనివ్వాలి. 4 మినిట్స్ తర్వాత ఫిష్ని టర్న్ చేసుకోవాలండి. వన్ సైడ్ అయితే ఫ్రై అయ్యింది కదా, సో సెకండ్ సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకోవాలి అన్ని చేపల్ని కూడా. సో ఈ విధంగా తిప్పేశాక ఇప్పుడు ప్యాన్ పైన మళ్ళీ మూత పెట్టేసి 4 మినిట్స్ పాటు సెకండ్ సైడ్ కూడా వేగనివ్వాలి. సో 4 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కరివేపాకుని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సో కరివేపాకు కొత్తిమీర వేసాక ఫిష్ని మళ్ళీ ఇలా టర్న్ చేసుకొని మూత పెట్టేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. సో ఈ విధంగా మూత పెట్టి ఫ్రై చేయడం వలన కరివేపాకు అండ్ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఫిష్కి మంచిగా పడుతుందండి. సో ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఈ విధంగా మూత పెట్టి మనం ఫ్రై చేయడం వలన ఫిష్ మంచిగా లోపల మంచిగా ఉడుకుతుందండి, బయట కూడా క్రిస్పీగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో నేను ఏ విధంగా చెప్పానో అదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా వస్తుందండి. సో ఫిష్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది, చూసారా.
సో సెకండ్ టైం మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ప్యాన్లో ఉన్న ఇవన్నీ కూడా తీసేసి మిగతా ఫిష్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Keep watching our videos.